నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి కుట్ర దాడి, కేవలం టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు కలిసి చేసిన కుట్ర అది. కేవలం వందకు వంద శాతం జగన్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, ఏదో రకంగా ప్రజల దెబ్బతీయాలి, ప్రజల ఆదరణ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది, ఎలాగోలాగా ఇలా దెబ్బతీయాలని కక్ష కట్టుకుని చంద్రబాబు నాయుడు చేసిన దుర్మార్గమైన పని. చంద్రబాబు నాయుడికి టీడీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, దీనికి మీరు మూల్యం చెల్లించక తప్పదు. రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం, న్యాయపరమైన శిక్ష మీరు అనుభవించే తీరతారని కూడా హెచ్చరిస్తున్నాం. న్యాయపరమైన శిక్ష మీరు అనుభవిస్తారు. చంద్రబాబు నాయుడు ఇలాంటి దుర్మార్గమైన పనులు మానుకోవాలి. ఇది ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. మీరు దౌర్జన్యం చేస్తే చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది, ఆ కక్షతోనే మీరు ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తున్నారు. జగనన్నకి ఏమైనా జరిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయిపోతుందని కూడా చంద్రబాబు నాయుడికి హెచ్చరిస్తున్నాం ఈ రోజున.